యూరియాకు కష్టాలే వచ్చినాయి. మళ్ళా ఏంది ఆ కరెంట్ అగో 100 సార్లు ఇప్పటికి పొద్దు నుంచి 20 సార్లు పోయింది. గాయంత గాయంత మాడి ఇంకా వార్తనే లేదు. పొద్దు నుంచి 20 సార్లు పెట్టొచ్చిన, కరెంట్ ఇంకా వార్తనే లేదు. అది ఇక కేసీఆర్ చీరే చీర చీర అన్నాడు, ఆ చీర ఇయ్యలేడు, ఏమి ఇయ్యలేడు. అదే అదే రేవంత్ రెడ్డిది చీర చీర అని.
కేసీఆర్ ఉన్నప్పుడు తెచ్చుకున్నావు చీర మరి?
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా పడేది ఆ చీరే, చీరలు ఇస్తూనే ఉండేది. ఏ చీర లేదు ఏం లేదు ఇప్పటికి. ఇక రైతు బంధు పడేది నాకు మంచిగా. అర్ధ ఎకరా భూమి ఇచ్చిర్రు, అర్ధ ఎకరా ఉంది నా మీనకు అంతే. అర్ధ ఎకరకు 2,500 పడేది. ఆ 2,500 లేదు, ఏమి లేవు.
ఇప్పుడు అంటురుగా రుణమాఫీ చేసిన 2 లక్షలని.
ఎవరికి చేసిండు ఆ రుణమాఫీ చల్లకుండా? మాకేం చేయలే. మంచిగా నాకు మా కొడుకు పుట్టినప్పుడు హెల్త్ బాగాలేకుండే, నిమోనియా వచ్చింది.
ఆహా.
నిమోనియా వచ్చినప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు 40,000 రైతు ఫండ్ పడ్డది.
ఆహా.
రైతు ఫండ్ ఇచ్చిండు.
నీకు కిట్ ఇచ్చిర్రు అప్పుడు?
12,000 మా కొడుకు పుడితే 12,000 వచ్చినాయి. మళ్ళా కేసీఆర్ కిట్ ఇచ్చిండు, 12,000 అకౌంట్లో పడ్డాయి. మంచిగా పని చేసిండు కేసీఆర్ మాకు. మళ్ళా రైతు బంధు మాఫ్ అయింది. అదే దాన్ని ఏమంటారు, రైతు లోన్ ఉంటుంది కదా, అది మాఫ్ అయింది 2 లక్షలు. మస్తు పని చేసిండు కేసీఆర్.
సీఎం రేవంత్ రెడ్డి ఏమంటున్నా అంటే, నేను ప్రజలందరికీ 6 గ్యారంటీలు ఇస్తున్నా, మస్తు ప్రజలు సంతోషంగా ఉన్నారు, మళ్ళీ 20 సంవత్సరాలు నేనే పరిపాలిస్తా తెలంగాణ రాష్ట్రాన్ని, సీఎం నేనే అంటుండగా.
ఎవడేస్తాడు ఓటు? ఒక్క ఓటు కూడా పడదు.
అవునా?
అవునన్న, ఎవ్వరు వేయరు ఓటు.
ఏంటంత అట్లా అట్లా మాట్లాడుతున్నావు?
తిన్నోడు వేస్తాడేమో కానీ ఎవడు వేయడు. మరిగా ఇస్తుండేమో తింటురేమో కానీ, ఆ లీడర్లు ఎవరైనా తింటురేమో కానీ ఎవడు వేయడు ఓటు. మాకైతే ఏది లేదన్న. రైతు బంధు 2,500 వేయకపోతే ఏమన్నట్టు రైతులకు వేయంది ఎవరికి వేస్తాడు? మాకు కేసీఆరే మంచోడన్న. కేసీఆరే రావాలి మళ్ళా.
అంతేనా?
రైతులను ఆదుకోవాలంటే కేసీఆరే. ఈయన ఏం ఆదుకుంటాడు? రైతులను ఎవరు చూస్తారు?